దోస్తులు, welcome to my channel Local Star Vijay. ఎండాకాలం రప్ప రప్ప వస్తుంది, ఎండలు బగా బగా మండుతున్నాయి. దోస్తులు, మనం ఎండాకాలంలో గాలి తిరుగు తిరగకుండా అప్పుడప్పుడు ఇంటికా ఉన్నప్పుడు ఒక మంచి పుచ్చకాయ తెచ్చుకొని, ఆ పుచ్చకాయతోటి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ పుచ్చకాయ లోపల మొత్తం బిర్రుగా తింటే లోపల ఉన్నంత నీరు మొత్తం ఎక్కువ పెరుగుతుంది. ఆ తర్వాత దీని తొక్కలు పడేయకురి, ఆ తొక్కలతోటి కూడా మనకు చాలా ఉపయోగం ఉంటుంది. మెయిన్ మొగోళ్ళకి, ఎందుకంటే మొగోళ్ళు ఆడోళ్ళ కంటే ఎక్కువ అందంగా ఉండాలని బాగా బాధపడుతుంటారు. అంటే నాలెక్కున్నోళ్ళు ప్లస్ వేరే వాళ్ళు చాలామంది చాలా ఇబ్బందులు పడుతుంటారు తెల్ల కావాలని. మనం ఆ క్రీములు ఈ క్రీములు పెట్టి మొగం మీద మొత్తం మచ్చలు మచ్చలు తెచ్చుకునే అవసరమే లేదు. ఈ పుచ్చకాయ మన ఆరోగ్యం లోపటిస్తుంది, బయట ఇస్తుంది, ముఖం కూడా బాగా ఖరాబ్ అవుతుంది, కలర్ ఇస్తుంది. అది ఎట్లా చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తా. బరాబర్ చూడ్రి, లాస్ట్ వరకు చూడ్రి, లైక్ కొట్టుర్రి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. స్టార్ట్. దోస్తులు, ఏంలే లాగా చూసేది, ఇగో ఈ కాయ చూసుకొని బాగా ఎర్ర ఉన్న పుచ్చకాయ తీసుకురారి. తీసుకొచ్చి దీన్ని మొత్తం మంచిగా ముక్కలు ముక్కలు కోరి, చిన్న చిన్న ముక్కలు కోరి ఫస్ట్. దోస్తులు, ఈ పుచ్చకాయ మొత్తం కోయిరు బిర్రుగా. ఇక ఏముంది, ఓన్లీ మొగోళ్ళు మాత్రమే. ఎందుకంటే ఆడవాళ్ళకంటే ఏదేదో క్రీములు పెడతారు, అన్ని ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు, అన్ని తెచ్చుకుంటారు. కానీ మొగోళ్ళకంటే టైం ఉండదు. ఎండలో పని చేసి తిరిగి తిరిగి వచ్చే వరకే మస్తు చెమ్మ చెమ్మ అవుతుంటుంది. కాబట్టి సింపుల్గా ఒక 50 రూపాయలు పెట్టి పుచ్చకాయ తిని ఇట్లా ముక్కలు ముక్కలు కొట్టి కొయ్యిరి. ఈ ముక్కలు మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మంచిగా తినుర్రి. బా కిరాకుంది. ఈ కాయ ముంగట ఎంత పెద్ద మందు తాగినా, ఎన్ని కోటర్లు తాగినా, ఎన్ని బీర్లు తాగినా ఏం ఆరోగ్యం ఉంటుంది. ఇది బిర్రుగా తినుర్రి.
అంటే మెల్ల తినుర్రి, రపరప తినకుర్రి, నా లెక్క అగలపడడం లెక్క మళ్ళా వాంతింగ్లు వస్తాయి. మెల్లగా బిర్రగా తినుర్రి. తిన్న తర్వాత మనం ఈ కోసినాక ఆ తొక్కలు, ఈ తొక్కలు ఏడబడితే ఆడ పడేయకుర్రి, దాపెట్టుకోరి. ఒకటే రోజు పని చేస్తాయి, రెండో రోజు పని చేయవు. దీన్ని ఏం చేయరు అంటే మనకు మొగలకి సబ్బు, షాంపులు, పిండి, గద్ది, ఇది క్రీములు ఏది అవసరం లేదు. ఇత్తులు తినకురి. ఈ పుచ్చకాయ ముక్క తీసుకోరి, ఈ ముక్క తీసుకొని ఏడ పడితే ఆడ రుద్దుకోరి. అంటే అన్నిటి దగ్గర కాదు, ముఖమే. మనకు ముఖమే కనబడుతుంది కాబట్టి ముఖం తెల్లగా ఉండాలి కాబట్టి ఈ ముఖం ఇట్లా మొత్తం రుద్దుకోరి. సిగ్గు పడద్దు రుద్దుకుంటప్పుడు, ఎందుకంటే సిగ్గు పడితే మళ్ళీ తెల్లగా కారు. ఇట్లా రుద్దుకోవాలి, మొత్తం రుద్దుకోవాలి. మన ముఖం ఆడల కంటే తెల్లగా కావాలంటే ఈ పని చేయరు. ఇట్లా మొత్తం రుద్దుకొని, ఇట్లా మొత్తం రుద్దుకున్న తర్వాత ఏం చేయరు, ఇంకా ఇంకొక 5 నిమిషాలు ఎక్కువ రుద్దుకోరి. ఎక్కువ ఎంత తెల్లగా కావాలంటే అంత తెల్లగా రుద్దుకోరి. బాగా బిర్రగా రుద్దుకోరి. జుట్టు రుద్దుకోకురి, మళ్ళీ జుట్టు తెల్లగా అవుతుంది. ఆ ముఖానికి బాగా రుద్దుకున్న తర్వాత ఓ షిప్పల నీళ్ళు తీసుకోరి. ఏ నీళ్ళైనా సరే, బోర్ నీళ్ళైనా సరే, నల్ల నీళ్ళైనా సరే, ఓ షిప్పల నీళ్ళు తీసుకొని ఈ షిప్పాల ముఖం పెట్టుర్రి. ముఖం అంటే తలకాయ ముంచకు, ఊపిరి ఆడదు. ఈ చిక్కల నీళ్ళు పెట్టి మొత్తం ముఖంలో నిండా కడుక్కోరి. ఇట్లా ఇట్లా మొత్తం నిండా మంచిగా కడుక్కుంటే ఈ అమ్మ ఏ సబ్బులు పెట్టినా వానికి రాదు ఆడల కంటే. ఇట్లా రోజు ఒకటి చేయరి, ఒక వారం రోజులు చేయరి, తెల్లగా పాల కలర్ లెక్క అవుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ తోటి మీ ముందుకు ఊపుకుంటూ వస్తా. బాయ్.